Friends good evening అందరికీ. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న అందరు కూడా వీడియోని ఒకసారి లైక్ చేయండి. Hi, good evening. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రం ఉన్న దక్కన్ పీఠభూమి ఏ శిలలతో విస్తరించి ఉంది? తెలంగాణ రాష్ట్రం ఉన్న దక్కన్ పీఠభూమి ఏ శిలలతో విస్తరించి ఉంది? రూపాంతర శిలలు, అగ్నిశిలలు, స్ఫటిక శిలలు, పైవన్నీ. ఈ ప్రశ్నకి మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option four is the right answer. పైవన్నీ, రూపాంతర శిలలు, అగ్నిశిలలు, స్ఫటిక శిలలు. Option four right answer. Second question, Telangana పీఠభూమి ప్రాంతం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? తెలంగాణ పీఠభూమి ప్రాంతం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు, నాలుగు వందల ఎనభై నుంచి ఆరు వందల మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు. సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. The right answer is four eighty నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ హైట్లో ఉంటుంది. మూడో ప్రశ్న, క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి ఆన్సర్ చేయండి. మూడో ప్రశ్న, నిర్మల్ కొండల్లో ఎత్తైనది ఏది? నిర్మల్ కొండల్లో ఎత్తైనది మహబూబా ఘాట్, జహంగీర్ ఘాట్, షాజహాన్ ఘాట్, హైదర్ ఘాట్. మూడో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి.
థర్డ్ క్వశ్చన్కి option one is the right answer, Mahabooba Ghat. Option one right answer. నాలుగో ప్రశ్న, నిజామాబాద్ జిల్లాలో పడమటి కనుమలను ఏమంటారు? నిజామాబాద్ జిల్లాలో పడమటి కనుమలను ఏమంటారు? రాజుగుట్టలు, శేషాచలం గుట్టలు, సిర్నపల్లి పంక్తులు, ఎల్లండ్లపాడు గుట్టలు. ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. Fourth question very good answer అండి, సిర్నపల్లి పంక్తులు. Option three is the right answer. ఐదో ప్రశ్న, రాచకొండ గుట్టలు విస్తరించి ఉన్న తెలంగాణ జిల్లా? రాచకొండ గుట్టలు విస్తరించి ఉన్న తెలంగాణ జిల్లా ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ. రాచకొండ గుట్టలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. Nalgonda is the right answer అండి. Option four is the right answer. Rachakonda గుట్టలు నల్గొండ జిల్లాలో ఉన్నాయి. ఆరో ప్రశ్న, తెలంగాణ పీఠభూమి ప్రాంతం ఏ దిక్కు నుంచి ఏ దిక్కునకు వాలి ఉంది? తెలంగాణ పీఠభూమి ప్రాంతం ఏ దిక్కు నుంచి ఏ దిక్కునకు వాలి ఉంది? ఆగ్నేయం నుంచి వాయవ్యానికి, పశ్చిమం నుంచి తూర్పునకు, వాయవ్యం నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి ఈశాన్యానికి. ఆప్షన్ టూ కాదు. ఆప్షన్ టూ అంటున్నారు, ఆప్షన్ టూ కాదు. Option three is the right answer అండి. వాయవ్యం నుంచి ఆగ్నేయానికి. Option three is the right answer. ఏడో ప్రశ్న, నిర్మల్ కొండల పొడవు ఎంత? నిర్మల్ కొండల పొడవు ఎంత? మూడు వందల మూడు వందల కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు, ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, నూట ఎనభై కిలోమీటర్లు. ఏడవ దానికి ఆన్సర్ కామెంట్ చేయండి. Option two is the right answer, నూట యాభై కిలోమీటర్లు నిర్మల్ కొండల పొడవు.
ఎనిమిదవ ప్రశ్న, హైదరాబాద్ నగరం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? స్పీడ్గా కామెంట్ చేయండి. ఓన్లీ ఆప్షన్ పెడితే అర్థం కాదు, ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి ఆప్షన్ పెట్టండి. హైదరాబాద్ నగరం సముద్రం మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? నాలుగు వందల ఎనభై మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు, ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. Option four right answer. తొమ్మిదవది, తూర్పు కనుమలను మహబూబ్నగర్ జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? తూర్పు కనుమలను మహబూబ్నగర్ జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? రాఖీ కొండలు, సిర్నపల్లి పంక్తులు, అమ్రాబాద్ గుట్టలు, నిర్మల్ కొండలు. తూర్పు కనుమలను మహబూబ్నగర్లో ఏమంటారు? ఆప్షన్ త్రీ అమ్రాబాద్ గుట్టలు, నల్లమల కొండలు. పదవ ప్రశ్న, పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్. పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? స్పీడ్గా కామెంట్ చేయండి. మహబూబ్నగర్ కాదు. Option two is the right answer, Adilabad. Adilabad is the right answer అండి. పదకొండవ ప్రశ్న, తెలంగాణ ప్రాంతం కృష్ణా తుంగభద్ర నదిలో నది లోయల మధ్య ఎంత ఎత్తు వరకు ఉంది? తెలంగాణ ప్రాంతం కృష్ణా తుంగభద్ర నదీ లోయల మధ్య ఎంత ఎత్తులో ఉంది? మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు, నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల ముప్పై మీటర్లు, నాలుగు వందల ఎనభై నుంచి ఆరు వందల మీటర్లు, ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై మీటర్లు.